శ్రీకాళహస్తిలో మహాశివరాత్రి సందర్భంగా వైభవంగా నంది వాహన సేవ జరిగింది. తన నిత్య వాహనమైన నందీశ్వరుడిపై కొలువుదీరి ఆలయ మాడవీధుల్లో శ్రీకాళహస్తీశ్వరుడు దర్శనమిచ్చారు. వేలాదిగా తరలివచ్చిన భక్తులు అడుగడుగునా స్వామివారికి కర్పూర నీరాజనాలు పట్టారు. వైష్ణవాలయాల్లో గరుడ సేవకు ఎంతటి ప్రాముఖ్యత ఉందో శ్రీకాళహస్తీశ్వరుడికి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో నంది సేవకు అంతే ప్రాముఖ్యత ఉంది. శ్రీకాళహస్తి శివరాత్రి సందర్భంగా అంగరంగ వైభవంగా నంది వాహన సేవ నిర్వహించారు. స్వామి అమ్మవార్ల లాకర్లో 7 వారాల నగలతో చక్కగా అలంకరించి నగరోత్సవానికి తీసుకొచ్చారు. వాహన సేవకు ముందుగా ఆలయంలో ఉత్సవ విగ్రహాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామి అమ్మవార్లను ఆలయంలో ముస్తాబు చేసి ఉత్తర గోపురం నుంచి పట్టణానికి తీసుకొచ్చారు. దేవంగుల మండపంలో స్వామి అమ్మవార్లను ఉంచి బంగారు నంది వాహనంపై స్వామివారిని, బంగారు సింహ వాహనంపై అమ్మవారిని ప్రతిష్ఠించారు. సాధారణంగా శివరాత్రి బ్రహ్మోత్సవాలలో 10 రోజుల వాహనాలకు ఎంతో ప్రాశస్త్యం ఉంది. మొదటి రాత్రి దేవరాత్రి, రెండవ రాత్రి భూతరాత్రి, మూడవ రాత్రి గంధర్వరాత్రి, నాలుగవ రాత్రి నాగరాత్రి, ఐదవ రాత్రిని శివరాత్రి అంటారు. సాగర మథనంలో ఉద్భవించిన ఆలాహలాన్ని తాగిన పరమేశ్వరుణ్ణి ఆనందోత్సవాలతో నందిపై ఊరేగించారని చెప్తారు. రాత్రి 11 గంటల నుంచి కన్నుల పండవగా నంది వాహన సేవ జరిగింది. జ్ఞాన ప్రసూనాంబిక అమ్మవారు కూడా నిత్య వాహనమైన సింహ వాహనంపై భక్త జనకోటికి దర్శనమిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, ఆలయ చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు, బోర్డు సభ్యులు, ఆలయ అధికారులు, ఈవో నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.